Hello mic check hello నా నా వైపు Hello Studio Master O R P series mixer and S L V digital equalizer N lab amp. Brothers, మనకి మెయిన్ లైవ్ ఈవెంట్స్లో కానీ సింగర్స్కి మైక్ ఇచ్చినప్పుడు ఫీడ్బ్యాక్ ప్రాబ్లం వస్తుంది. ఫీడ్బ్యాక్ అంటే కొంతమంది రీసౌండ్ అంటారు, కొంతమంది ఫీడ్బ్యాక్ అంటారు. హలో చీక్ రీసౌండ్ అంటారు. ఆ ఫీడ్బ్యాక్ రాకుండా మనం డిజిటల్ ఈక్యులైజర్ SLV కంపెనీ దీంతో మనం ఈక్యూ చేసుకొని చూడండి, మైక్ నా వైపు చూపి Madan. Hello mic check hello. మనం ఇప్పుడు ఈ మైక్ ని బాక్స్ ముందు పెడతాం, కానీ మనకి ఫీడ్బ్యాక్ రాదు, ఫుల్ వాల్యూమ్లో ఉంది. ఇదిగో మైక్ ఆన్లోనే ఉంది. హలో బాక్స్ ముందు పెట్టాం. Hello hello mic check hello. Box పక్కనే ఉన్నాను నేను, కానీ ఫీడ్బ్యాక్ లేదు, రీసౌండ్ ఏమీ ఉండదు, హమ్మింగ్ కానీ ఏమీ ఉండదు. ఇలాంటి డిజిటల్ ఈక్వలైజర్ వాడితే మీకు లైవ్ ఈవెంట్స్కి బాగుంటుంది, ఫీడ్బ్యాక్ రాకుండా. Hello mic check hello check one two three four hello. ఇక్కడ మనం Studio Master O R P series mixer mixer నుంచి తీసుకున్నాం, ఈక్వలైజర్కి ఇచ్చాం, డిజిటల్ ఈక్వల్ డిజిటల్ ఈక్వలైజర్కి ఇచ్చాం. ఈ వెనక చెప్పి మిక్సర్ నుంచి తీసుకున్నాం, ఈక్వలైజర్కి ఇచ్చాం, ఈక్వలైజర్ నుంచి పవర్ యాంప్లిఫైర్కి ఇన్పుట్ ఇచ్చాం. హలో మైక్ చెక్ హలో. మనం మాట్లాడే ఫ్రీక్వెన్సీస్ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. హలో మైక్ చెక్ హలో. చూడండి, బాక్స్ ముందు పెడతాను, ఏమి మీకు మైక్ మీరు జస్ట్ ఇక్కడ దాకా వస్తేనే ఫీడ్బ్యాక్ వస్తుంది, రీసౌండ్. ఇప్పుడు మనం నేను డైరెక్ట్గా మైక్నే దాని వైపు తిప్పుతున్నాను. స్విచ్ ఆఫ్ చేశాను అనుకుంటారేమో. హలో చూడండి, మాట్లాడుతున్నాను. Check hello mic check hello. ఇంత దగ్గర ఉన్నా కానీ మీకు రీసౌండ్ అనేది ఏమీ రాదు. దానికోసం మీరు SLV కంపెనీది డిజిటల్ ఈక్వలైజర్, మీరు మాన్యువల్ ఈక్వలైజర్ కొనుక్కుంటే దానిలో మనం ఐడియాగా తగ్గించుకోవాలా పెంచుకోవాలా, ఎగ్జాక్ట్ తగ్గించలేరు. ఇక్కడ మనకి కంటికి కనిపిస్తూ ఉంటుంది ఫ్రీక్వెన్సీ, ఏ ఫ్రీక్వెన్సీ మనం డిస్టర్బ్ చేస్తుంది అనేది దాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఓకే.